7వ తరగతి చదువుతున్న 10 ఏళ్ల బాలికపై జొమాటో బాయ్ అత్యాచారానికి పాల్పడినటువంటి ఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. అయితే ఇది పోక్సో యాక్ట్ కింద ఉంది కాబట్టి ఎలాంటి ఫుల్ డీటెయిల్ అయితే మేము రివీల్ చేయలేకపోతున్నాం. కానీ ఇక్కడ ఒక 3 స్టేజ్ ఉన్నటువంటి, ఒక 3 ఫ్లోర్స్ ఉన్నటువంటి బిల్డింగ్లో ఈ పాప వాళ్ళు కింద ఉంటున్నారు. ఈ అబ్బాయి బ్యాచిలర్ పైన ఉంటున్నాడు తల్లితో పాటు. వీళ్ళది ఈ యువకుడు ఎవరైతే జొమాటో బాయ్గా పనిచేస్తూ ఈ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడినటువంటి చంద్రశేఖర్, వీడు రణస్థలానికి చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తోంది. అయితే ఇక్కడ విశాఖ నగర పరిధి 3 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉంటున్నటువంటి ఒక ప్రాంతానికి చెందినటువంటి ఈ యువకుడు ఆ పాపని ఇంటికి పిలిపించుకొని, తన రూమ్కి పిలిపించుకొని అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ అమ్మాయి వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పడంతో ఆ తల్లి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా 3 టౌన్ పోలీసులు ఇమీడియట్గా పోక్సో యాక్ట్ ఫైల్ చేయడం జరిగింది. పోక్సో యాక్ట్ నమోదు చేశారు. అతన్ని అయితే అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత రిమాండ్కు తరలించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కోర్టు ముందు సబ్మిట్ చేసిన తర్వాత. అయితే ఇక్కడ మనం చూడొచ్చు ఎప్పుడు ఏం జరుగుతుందో. అసలు పిల్లల్ని మనం కంటికి రెప్పలాగా చూసుకున్నా కూడా ఇలాంటి కామాంధులు గ్రద్దల్లాగా వాలిపోతున్నారు. పసి పిల్లల పైన వాళ్ళని చూస్తేనే మనకు ఒక మంచి ఒపీనియన్ వస్తుంది, ఆడించాలనో ఏదో కొనివ్వాలనో. కానీ వాళ్ళపై ఒక పగబట్టినటువంటి విష